Hi friends, welcome back to KEESUPITTA Swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. అందరికీ నేనైతే సారీ చెప్తున్నా, ఎందుకంటే నేను వీడియోస్ పెట్టక చాలా అంటే చాలా రోజులైతుంది. వీడియోస్ పెట్టడానికి నాకైతే అస్సలు టైం సెట్ అయితలేదు. బట్ ఇప్పటి నుంచి మాత్రం వీడియోస్ అయితే దాదాపు కంటిన్యూ చేస్తాను. చాలా మంది మెసేజ్ అయితే పెడుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారు, అక్క వీడియోస్ రావట్లేదు వీడియోస్ రావట్లేదు అని. సో నాకు టైమింగ్ సెట్ అవ్వక నేను వీడియోస్ పెట్టట్లేదు. బట్ ఇప్పటి నుంచి అయితే వీడియోస్ ఖచ్చితంగా పెడతాను. ఇంతకు ముందైతే ఎట్లా సపోర్ట్ చేసేదో ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటిదో చూద్దాం పాండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే మా లగేజ్ తీసుకొని బయలుదేరిపోయినాం. మరి షూట్ ఎక్కడక్క అనుకుంటున్నారు కదా, షూట్ వచ్చేసి వేములవాడలో. వేములవాడలో మేడం వాళ్ళ చుట్టాలు అవుతున్నారు. సో వాళ్ళ ఇంటి దగ్గర షూట్ చేద్దామని అయితే బయలుదేరిపోయినాం. పాపం బాబా నన్ను చూడండి, రెండు బ్యాగులు వేసుకొని, అందులో ఉన్న రెడ్ కలర్ బ్యాగ్ నాది, అది ఫుల్ వెయిట్ ఉందని పాపం అన్ననే తీసుకొచ్చిండు. ఇంకా మన వాళ్ళు వచ్చే వాళ్ళు అయితే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ వచ్చేదాకా వెయిట్ చేయాలి. వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళడమే. చూసే చూడగానే మా బంతి అయితే వచ్చింది, అగో చూసిర్రా. ఇక బంతి వచ్చింది కాబట్టి అందరు వచ్చినట్టే, బంతి వస్తే ఇక బయలుదేరిపోవడమే. పదండి వెళ్దాం.
అన్నయ్య
మీరు ఏం చేయడానికి వచ్చిర్రు? ఓ భవానీ మేడం, ఏం చేస్తారు మీరు? షూట్కి ఎక్కడికి వచ్చిర్రు, ఏం చేస్తారు?
షూట్ కోసమే వేములవాడకి వచ్చినాం.
వేములవాడ షూట్ కోసమే గాజులు కొనుక్కుంటాను.
కాకపోతే ఆ
ఇంటికాడ కొనుక్కోవాలని తెలియదా మీకు?
అంటే మా ఆర్టిస్ట్
మా డైరెక్టర్ మేడము బతుకమ్మ కంటెంట్ అని చెప్పలేదు.
ఎందుకు చెప్
తప్పు చెప్పింది, నా ముందే చెప్పింది, కానీ పిచ్చిది గాజులు తీసుకొచ్చుకోలేదు.
నో, ఇది తప్పు ముచ్చట.
అందుకే
మా అక్క మేడంకి సపోర్ట్ చేస్తుంది. ఏమని చెప్పింది అని అంటే గ్రాండ్ లుక్ తెచ్చుకోరి అన్నది, కానీ బతుకమ్మ కంటెంట్ అని చెప్పలేదు.
గ్రాండ్ అంటే ఏంది, గాజులు తెచ్చుకోకపోవడమా?
దసరా కాన్సెప్ట్ అని అన్నా కదా నువ్వేమి
చెప్పలేదు, దసరా కాన్సెప్ట్ అన్న.
అయినప్పటికీ గాజులు
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మాకు బాగా బిజీ ఉంది, షూట్కి టైం అవుతుంది. బాయ్ బాయ్.
అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా, మాటను మత్పరిస్తుంది మేడం.
కానీ తొందరగా ఫాస్ట్ గా.
ఏదో ఒకటి ఏరు, నేను ఎందుకు?
టైం ఎంత అవుతుంది చూడరు ఇక.
ఏం కలర్ ఏం కలర్
అబ్బా మీరు ఆగురు మేడం.
టైం ఎంత అవుతుంది?
ఏం కలర్
లెవెన్ అవుతుంది.
ఆ శారీ ఏం కలర్? అప్పటికి కట్టుకున్నది.
ఇక మీరు బేరాలు చేసుకుంటూ ఉండరు, మేము వేరే ఆర్టిస్ట్లను తీసుకొచ్చుకొని చేసుకుంటాం.
ఎల్లో అన్న రెడ్ అన్న.
Bye bye.
Okay bye bye.
మా మేడం అయితే మా అందరి కోసం పువ్వులు కొంటుంది. ఎలాగో ఇక్కడ వరకు వచ్చినాం కదా, దర్శనం చేసుకుందామని ఆలోచన. ఇంకా మా బంతిని కొబ్బరికాయలు కొనమంటే అగో అమ్మతోటి ముచ్చట పెడుతుంది. ఎంతైనా ముసలోళ్ళు ముసలోళ్ళు ఒకటుల్లా ముచ్చట పెట్టుడేమో కానీ ఒర్రిచ్చిన ఒర్రిచుడుకు పాపం ఆ అమ్మ ఏం అర్థం కాక మేము ఇచ్చిన పైసల కంటే మాకు ఎక్కువ ఇచ్చింది. పొద్దంతా ఎండలో నిల్సొని నిల్సొని అమ్ముతారు, వాళ్ళ పైసలు మనమేం చేసుకుంటాం, అందుకే ఆ పైసలు తిరిగి ఇచ్చేసినాం.
Cut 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 cut.
ఏంటి అక్క వాళ్ళు షూట్ వదిలిపెట్టి మంచిగా ఫొటోస్ దిగుతున్నారు అనుకుంటున్నారా? అవునండి, మరి అభిమానులు వచ్చి ఫొటోస్ దిగుదామన్నాక కాదనలేం కదా, అందుకే ఫొటోస్ అయితే దిగుతున్నాం. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మమ్మల్ని చూసి.
మీరు అభిమానులతో మాట్లాడితే నేనేం చేయాలి?
టెంపుల్ దగ్గర సీన్స్ అయితే అయిపోయాయండి. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ సీన్స్ పెట్టుకోలేము. సో రెండు సీన్స్ ఉంటే అవి చేసుకొని అయితే మేమైతే లొకేషన్కి అయితే వెళ్తున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి సీన్స్ ఏంటి అని.
ఓ, ఇటే, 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 ఇటే.
పిచ్చిలేస్తుంది అరే నీకు, మొత్తుకున్నది మొత్తుకుంటున్నావు కవ్వర కవ్వరా.
ఏం చేద్దాం, గట్లున్నాయి మరి రోడ్లు.
ఎడ తీసుకోపోతారు నువ్వు?
చాయ్, మంచి చాయ్, మంచి చాయ్ తాగిపోయడానికి.
పొద్దున టిఫిన్ కోసం తిరిగినాం వేములవాడంతా, ఇప్పుడు చాయ్ కోసం తిరుగుతాను వేములవాడంతా.
ఇప్పుడు ఇది గట్లే ఉంటుందా?
ఏ ఇది అటు ఉంటది, ఇంకా మంచిగా ఉంటది.
అలా చుట్టాల హోటల్ అని తీసుకోపోతాంది చాయ్ తాగడానికి.
ఏ చుట్టాలది కాదు, మాదే, మా బాబాయ్దే.
కాదా? అవు అవు ఇన్నరా చాయ్ అయితే బుంగ మూతి పెట్టినావు
నేను పెడతా పచ్చ
బాబన్న చాయ్ హోటల్ కాడ ఆపలే, పార్కింగ్ లేదని ఆపలే.
ఎందుకే? అంటే అక్కడ ముసలమ్మ దగ్గర చాయ్ మంచిగా ఉంటది అని.
మా బాబాయ్ని కలవచ్చు మంచిగా రెండు నెలల.
ఆగా ఆగా
భయపడ్డది ఆమె. అటే దెబ్బ.
చెప్తా నీకొక చెప్తా, నీకోటి చెప్తా, చింతకాయ ఇత్తా, నీకొక చింతకాయ ఇత్తా, చింతకాయ ఇత్తా, నీకొక చీచ భాష చెప్తా, నీకొక చింతకాయ ఇత్తా, నీకొక చింతకాయ ఇత్తా, మీ గవర్నర్ చింతకాయ చింతకాయ ఇత్తా, నీకొక చెప్తా, నీకొక చెప్తా, నీకొక చింతకాయ ఇత్తా, అదే చెప్తా, నీకొక చింతకాయ ఇత్తా, నీకొక చింతకాయ ఇత్తా,
వర్షం పడుతుంది, వర్షం పడుతుంది.
నీకొక చెప్తా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే షూట్ చేస్తుంటే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకాసేపు అయితే షూట్ అయిపోతుంది అనుకునే టైంలో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకో ఏం చేస్తున్నావే అని భవానీని అడిగితే వర్షం పడుతుంది కదా రీల్ చేద్దామని రీల్ ఎతుకుతున్నా అని అంటుంది. గట్లుంటుంది మనోళ్ళతోటి ముచ్చట. అది సరే కానీ ఇప్పుడు వర్షాలు ఎక్కడి అక్క వర్షం పడుతుంది అని చెప్తున్నావు అని అనుకుంటుర్రు కదా. నిజమేనులా నేను చెప్పేది, వర్షం పడుతుంది, మీరు కూడా చూసిర్రు కదా. కానీ ఇది ఇప్పటి వీడియో కాదు, దసరప్పటి వీడియో. అప్పుడు తీసిన వీడియో పెట్టడానికి వీల్లేక ఇప్పుడు పెడుతున్నా. చూసిర్రు కదా, చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా ఫోన్లు పట్టుకొని కూర్చున్నారు, ఏమేమి షూట్ చేసుడు ఆపినామని.
నమస్కారం.
బంతి ఏమో చెత్తాంది చూడుర్రి.
ఇప్పుడు మీ అందరికీ ఒక మంచి పాట పాడుతున్నాను. Hello hello, check check, mic testing. నువ్వు వస్తావని నేను ఓ రబ్బయ్యా,
ఆహా,
ఓ నాయనా, నువ్వు రాలేదని నేను ఓ నాయనా.
ఏయ్ ఏం చెప్తున్నావు? మనుషులు చంపుదామనుకుంటున్నావా?
అగో నువ్వెందుకు వీడియో తీస్తున్నావు? నేను ఇంట్రెస్ట్ గా నాకు పాట పాడాలనిపించింది.
అంత మంచి పాట
మా నాన్న పాడే పాట గుర్తొచ్చింది, ఒక మంచి పాట పాడతా. ఎందుకో ఏమిటో పాట ఏంది
పాడు పాడు.
నాన్న? మంచి పాట. అప్పుడు ఒకటి పాట పాడా, నేను పాడా.
నువ్వు వస్తావా ఒకసారి ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓకే.
చెల్లె, నీ కళ్ళ ముంగటే బావ గల్లవట్టిన నిన్ను క్షమించరాని తప్పు చేసిన, నన్ను క్షమించ చెల్లె.
పైకి పైకి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ పైకి కంపల్సరీ. దగ్గర పో, అట్లనే ఉన్నా, దగ్గర పో, దగ్గర పో, చిన్న దగ్గర పో. ఆగు, లేపకు, ఆగురి, తిరగలే. ఆ, ఆ. లే లే లే, ఆగు, ఒక నిమిషం అటు పోరా.
చెల్లె.
నీకు ఇచ్చే కట్న కానుకల్ని కాళ్ళదాన్ని నాకు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎండ కొట్టినా వర్షం కొట్టినా షూట్ అయితే ఆగదు. మా షూట్ అయితే కంప్లీట్ చేసుకొని ఎవరి లగేజీలు వాళ్ళు పట్టుకొని కార్లో అయితే పెట్టేస్తున్నాం. ఇంకా వెహికల్లలో కెమెరాలు అవన్నీ సెట్ చేసుకుంటున్నాం. వెహికల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. లేట్ నైట్ అయిపోయింది, చీకటి అయిపోయింది. మంచి మెలోడీ సాంగ్స్ పెట్టుకొని మేమైతే వెళ్ళిపోతున్నాం.
క్యాన్సిల్ చేసింది ఇప్పుడు ఇక.
హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు సర్ఫెక్సెల్ ఎయిర్టెల్ గుడ్ నైట్ పెట్టేసి.
Bye sir.
రేపు ఉన్న పని నీకే కొడతప్పుడు
మీరు ఎక్కడ ఎక్కడ?
ఏది వినబడదు.
ఏనుగు పోతుంది, ఏనుగు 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 ఏనుగు.
ఏనుగులు పోతాన్నాయి. ఏనుగమ్మ ఏనుగు, ఒరిజినల్ ఏనుగులు అన్నాయా?
ఏ కాదన్నయ్య, కాదు బొమ్మ.
కష్టపడి ఏ అది మోసపోతాను చూడు పాపం.
అయ్యో అయ్యో, ఉరుకుతుంది ఉరుకుతుంది,
అది దాని చెవ్వు కూడా ఊగింది.
ఊగింది ఊగింది. తొండం కూడా అటు ఇటు జరుగుతుంది.
ఆ
రెండున్నాయి, ఒకటి కాదు.
రెండున్నాయి పాప, కొట్టుకునే ఇట్లా ఆయనత అని మనన్నే చూస్తాను చూసినావా?